హాయ్ అండి, welcome to వంటల వారాహి ఛానల్. ఇప్పుడు మనం మన ఛానల్లో తోటకూర పెసరపప్పు ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా తోటకూరని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని ఒక కప్పు పెసరపప్పు వేసుకోవాలి. తోటకూర తగ్గట్టు క్వాంటిటీ. శుభ్రంగా కడిగేసి స్టవ్ అంటించి ఒక బాండి పెట్టుకుని చిన్న గిన్నె, ఆ గిన్నెలో ఈ పెసరపప్పు, కడిగిన పెసరపప్పు తోటకూర వేసేసుకోవాలండి. వేసుకుని కొద్దిగా నీళ్లు పోయాలి. అంటే తోటకూర ములిగేదాకా నీళ్లు పోయాలి. మనం వేలు పెడితే నీళ్లు కనిపించాలి. అలాగా కనిపించేదాకా ఉంచి అలాగ దగ్గరికి అనేసుకుని మనం స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకుని, హై ఫ్లేమ్లో పెట్టాలండి స్టవ్ని. పెట్టిన తర్వాత ఒక 10 నిమిషాలు ఉడికించాలి. తర్వాత సిమ్లో పెట్టేయాలి. ఇప్పుడు పాన్ పెట్టుకుని 3 స్పూన్లు నూనె వేసి అర స్పూన్ జీలకర్ర, అర స్పూను శనగపప్పు, అర స్పూను మినపగుళ్ళు, అలాగే ఎండుమిర్చి ఒక 4 చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ దాకా ఇంగు వేయాలండి. ఇంగువ ఎక్కువ వేసామనుకోండి చేదు వచ్చేస్తుంది. మన క్వాంటిటీ తగ్గట్టు ఇంగువ వాడాలి. అలాగే 3 పచ్చిమిర్చి చిన్నగా, అలాగే 2 రెమ్మల కరివేపాకు, ఒక అర స్పూన్ పసుపు, తగినంత రుచికి తగినంత ఉప్పు వేసి బాగా కలుపుకోవాలండి. కలిపిన తర్వాత అప్పుడు కలర్ మారుతుంది పోపు. అప్పుడు ఈ ఉడికించిన తోటకూర పెసరపప్పుని అందులో వేసేసుకోవాలి. వేసుకుని బాగా కలిపి, అలాగే ఉడకబెట్టుకున్న తర్వాత నీళ్ళు ఉంటాయి కదండి, అవి బయట పారబోయకూడదు. ఇందులోనే వేసేసుకుంటే పోషకాలన్నీ ఎక్కడికి పోకుండా మన కూరలోనే ఇందులోనే ఉంటాయి. ఇప్పుడు మనం మూత పెట్టుకుందామండి. మూత పెట్టుకుని ఒక 5 నిమిషాలు మగ్గించిన తర్వాత తీసి చూసిన తర్వాత ఇప్పుడు ఇలా ఉంటుంది. మళ్ళీ ఒకసారి కలిపేసుకుని శుభ్రంగాను బాగా దగ్గరికి వచ్చేసిందండి. పెసరపప్పు ఉడికిపోయింది చూసారు కదా, కూర దగ్గరికి అయిపోయింది. బాగా కలుపుకున్న తర్వాత ఈ కూర రెడీ అయిపోయిందండి. బాగా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని బౌల్లోకి తీసుకుందాము. ఇది వారానికి ఒకసారి కూర తినాలండి. చపాతీ, పూరి, పుల్కా ఎందులోకైనా బాగుంటుంది. చాలా హెల్దీ ఫుడ్ అండి, ఐరన్ రిచ్. ఇది చాలా బాగుంటుంది కూర. ఇందులో నిమ్మకాయ పచ్చడి కానీ ఆవకాయ కానీ కలుపుకు తింటే చాలా బాగుంటుంది. కొద్దిగా నెయ్యి వేసుకుని ఒకసారి తయారు చేయండి. కూర ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి.
వీడియో నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.